ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే బాగున్నామండి. చూడండి, ఇది మా ఊరు ఎలిమెంటరీ స్కూలు. సో చూస్తున్నారు కదా, చిన్నది ఇది, చిన్న స్కూల్, చిన్న పిల్లలకంట. మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, బాపట్ల జిల్లా, అలవలపాడు. సో ఇక్కడ పిల్లలకి ఇంటర్వెల్ అప్పుడు తినడానికి తిని బండారాలు అమ్ముకునే వాళ్ళు. చూడండి, ఒక పెద్ద మర్రి చెట్టు కూడా ఉంది ఇక్కడ. సో ఇంకోటి ఏంటంటే ఇదేమో పెద్ద పిల్లల కోసం, ఇది పెద్ద స్కూలు, పెద్ద క్యాంపస్. అండ్ చుట్టూ చెట్లు, పొలాలు. మాకేంటంటే స్కూల్ ఇట్లా ఊరు చివరకు ఉందండి. సో ఇంకే స్కూల్ దాటితే అవన్నీ పొలాలేనంట. చూడండి మొత్తం. రండి రండి. ఇంకా అయితే మేమైతే ఇట్లా జస్ట్ అలా సరదాగా వచ్చాము, మా వారు, నేను, మా పాప. అండ్ ఇక్కడేమో చూసారు కదా, ఏమంటారంటే మనకి పెళ్ళప్పుడు వెంకటేశ్వర స్వామికి ఎదురు నడుస్తాం కదా, సో అది ఊరు చివరి ఉంటుంది అంటారు కదా, ఇక్కడ ఉందండి హై స్కూల్ దగ్గర ఇది. చూడండి.